Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
Kurnool జిల్లా ఆదోని నియోజకవర్గం ఆదోని మున్సిపల్ కౌన్సిలింగ్ హాలు నందు బక్రీద్ పండుగ సందర్భంగా పీస్ కమిటీ సమావేశం. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో బక్రీద్ పండుగ జరుపుకోవాలని జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఆదోని కలెక్టర్ మౌర్య భరద్వాజ్ పీస్ కమిటీ సభ్యులను సూచించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
అందరూ బాగున్నారా? సో ఫస్ట్ టైం అంటే వచ్చాను ఆదోనికి, బట్ అఫీషియల్లీ ఇలా. సో పీస్ కమిటీ, పీస్ కమిటీ అన్నారు అందరూ. సో నిన్న కూడా కర్నూలులో ఒక మీటింగ్ జరిపించాము. సో నాకు పీస్ కమిటీ అంటేనే ఆ పేరుకే నాకు కొద్దిగా ఇష్టం ఉండదు. ఎందుకంటే ఏదో జరిగింది, ఏదో జరగబోతుంది, అది మనం అరికట్టడానికి ఏదో పీస్ కమిటీ వీళ్ళందరినీ కూర్చోపెట్టి, అంతకు ముందు ఉండేది 1990s, 2000 ఆ టైంలో కంటిన్యూస్లీ గొడవలు ఉండేవి. ఆ గొడవలు సర్ది చేయడానికి అప్పుడు ఇద్దరిని కలిసి కూర్చోపెట్టి మాట్లాడేది, అది పీస్ కమిటీ మీటింగ్ అనేవాళ్ళు. అది అలవాటు వచ్చేసింది ఇప్పుడు పీస్ కమిటీ. ఇది only meeting, just meeting to communicate between officials. అంటే నేను నా స్వార్థం కోసం పిలిచాను మిమ్మల్ని అందరినీ. సో ఒకసారి అందరితో కూర్చోబెట్టి మాట్లాడదాము, ఏముంది ఆదోనిలో, ఏం నడుస్తా ఉంది, ఏంటి అని. So first of all I would like to thank all of you. అందరూ మా ఇన్విటేషన్ మన్నించి వచ్చారు. Because working day, me business ఉంటుంది, ఆఫీస్ ఉంటుంది, వర్క్ ఉంటుంది, అదన్నీ 10, ఆల్మోస్ట్ 11 నుంచి ఆల్మోస్ట్ 1 దాకా 2 అవర్స్ you have మా పిలుపుకి మన్నించి కేటాయించారు. First of all I thank each and every one of you for coming here. So రెండోది, పాయింట్స్ అన్ని మాట్లాడారు మీరందరూ. So I don't want to repeat. So ఒకటే చెప్పాలంటే all religions for that matter, Hindu కావచ్చు, అంటే హిందూయిజం, ఇస్లాం, క్రిస్టియానిటీ, వాళ్ళకున్న ధర్మ బుక్స్ ఏమున్నాయో, పవిత్ర గ్రంథాలు ఏమున్నాయో, ఖురాన్ కావచ్చు, బైబిల్ కావచ్చు, భగవద్గీత కావచ్చు, వేదాస్ కావచ్చు, అన్ని దాంట్లో ఒకటే చెప్తా ఉంది. So peace, respect each other, prosperity, peace, prosperity, respect to everyone. So మొత్తం ఇస్లాం ఖురాన్ నేను ఎక్స్పర్ట్ అని ఆయన అన్నారు. సో ఇంత పెద్ద పెద్ద బుక్స్ అవి మూడు మాటలు ఎలా చెప్తారని మీరు అనుకోవచ్చు. బట్ అన్ని సమరీలో చూస్తే ఇవే మాటలు చెప్తాయి. ఇవి కాకుండా వేరే వాళ్ళకి చేటు చేయాలి, దొంగతనం చేయాలి, అలా ఏ ఒక్క Religious holy books propagate. అది మనం అందరూ అదే ఒకటి క్రియేట్ చేసుకొని మనం ఇంటర్ప్రిట్ చేసుకొని అది అలా ఉంది ఇలా ఉంది అని చెప్పే తప్ప, బట్ బేసికలీ ఇవి మాత్రమే. So all of us are as a person in personally మనం all of us are guided by one or the other religion. మనం ఏ రిలీజన్ లో పుట్టామో ఆ రిలీజన్ మనం పాటిస్తూ, just because our parents are belonging to some religion, ఆ రిలీజన్ ఏముందో అది ఫాలో చేస్తూ వస్తున్నాం తప్ప, basically all of us are aiming towards the common goal, peace, prosperity, mutual respect for everyone. So ఇది ఒక పక్కన అయితే మనకి కాన్స్టిట్యూషన్, లాస్ ఏమున్నాయో అది ఒక పక్క. సో ఈ బోత్ థింగ్స్, ఈ రెండు కలిపి మన ఎవ్రీడే అఫైర్స్ నడుపుతా ఉన్నారు. సో లా ఏం చెప్తుంది? Law says cow slaughter is banned. అది there is no doubt about it. ఎవరికి అందరికీ అది అర్థమైంది, నేను మళ్ళీ చెప్పను. బట్ అదర్వైజ్ మా మనోభావాలు అది దెబ్బ తినకుండా ఎద్దులు అది ఇది కొంతమంది ప్రస్తావించారు. But basically cow slaughter is banned, అది మాత్రం మీరు మైండ్లో పెట్టుకోండి. కొన్నిసార్లు ఏమవుతుంది, ఫోటోలు పంపిస్తారు. నాకు కూడా లాస్ట్ ఒక వారం నుంచి 10 రోజుల నుంచి ఫోటోలు పంపిస్తున్నారు, వీడియోలు పంపిస్తున్నారు, అక్కడ ఇది నడుస్తుంది. నేను వెరిఫై చేస్తే అక్కడ ఎద్దులు ఉంటాయి, అది ఉంటాయి, ఇది ఉంటాయి. బేసికలీ యాజ్ ఆఫ్ now మా దృష్టికి వచ్చింది ఏమంటే ఆల్మోస్ట్ ఎక్కడ కూడా కౌస్ అయితే తరలించడం లేదు, కౌ స్లాటర్ ఎక్కడ కూడా లేదు. సో ఇది మనం బేసిక్ మైండ్లో పెట్టుకోవాలి. సో
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.